శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము శుక్ర ప్రతి శుక్రవారము చేసుకోవచ్చండి. మనము శ్రీ సూక్తం చదువుకుంటాం కదా, చదువుకునే బదులు ఈ చదువుకునుకుంటూ మనం ఇలాగా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పుష్పం వేసుకుంటూ అలాగ పూజ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఈ శ్రీ సూక్తంతోనో పూజ ఈ విధంగా చూద్దామండి. మనం ఈ వీడియోలో ఇప్పుడు సాయంత్రం స్టార్ట్ చేద్దాం. ఏంటంటే మనకు సామాన్ ఏంటంటే ఒకటి ఆచమానానికి ఒక పాత్ర, కలిశానికి ఒక పాత్ర, దీపం కుందెలు, ఆయిలు, ఒత్తులు, మనకు వినాయకునికి నైవేద్యంగా బెల్లం పెట్టుకో కావాలి, పువ్వులు, అక్షంతలు, కుంకుమ, పసుపు, అగరబత్తులు, కర్పూరము, మనకు పూజ సామాగ్రి. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధన చేసుకున్నామని దీపం కుందెలకు కొంచెం గంధం పెట్టుకొని బొట్లు పెట్టుకొని రెండు పువ్వులు పెట్టుకోవాలి. ఇక మనం మనం ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయి కడుక్కోసుకోవాలి. గంటకు బొట్టు పెట్టుకొని వాయించుకోవాలి. ఆగమార్తంతో దేవానాం గమమార్తంతో కుర్యద్ ఘంటారాం వతత్వ దేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు పట్టుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారకః ఏతే సేర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంతో భూత పిశాచః ఏతే భూమి భారకః ఏతే సేర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వాసన చూసి మనం వెనక్కి పక్కకు వేసుకోవాలి. ప్రాణాయామం చేసుకున్నాం. ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూహ ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపజ్యోతిర సంవృత బ్రహ్మ భూర్భువస్సువః అనుకొని తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము. మమ పాత దురిదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యర్థ శుభే శోభనమూర్తి శ్రీ మహావిష్ణుర ప్రవర్తమానస్యాద్య ప్రణయ ద్వితీయ ప్రతి శ్వేతవరార కల్ప వైశ్వానత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ ఏంటంటే ఏ రోజు వారము, తిథి, నెల, చెప్పుకున్న తర్వాత మనం గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థం ఇష్ట మనోఫల సిద్ధం లోక కళ్యాణ సిద్ధార్థం శ్రీ శుక్రవారము అమ్మవారి పూజం కరిష్యే. ఉంగరమేలు ఒకసారి మనము చెములో తాకాలి. కలిశ కలిశారాధన. కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ సుస్ర సుక్షిత సాగర సర్వదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద సంగః అంగైత సహిత శరకలశ అంబు సమాశ్రితాః. ఈ పువ్వు ఉంది కదండి, ఈ పువ్వుతోన మనం ఓం అనుకుంటూ ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్ర కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదగేన ఆత్మానం పురుషద్రవ్యం సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనం శుద్ధి చేసుకోవాలి. మన తల మీద కూడా రెండు చుక్కలు వేసుకోవాలి. ఇక్కడ వినాయకుడికి పూజ చేసుకున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధం ఉంచి స్వామి దగ్గర ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పుష్పం పూజయామి. పుష్పము పెట్టుకోవాలి. ఈ నామాలు చదువుకుంటూ మనము ఈ పువ్వులతోన పూజ చేసుకోవాలి. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. ఓం కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. నానావిధ పరలపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రామి అగరొత్తులనగానే ధూపం చూపించుకోవాలి. దీపం దర్శయామి, దీపము చూపించుకోవాలి. బెల్లము నైవేద్యము చిన్న ముక్క నైవేద్యం పెట్టుకోవాలి. ఓం భూర్భువ స్వాహ తస్రవితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింద జల్లి మధ్య మధ్య పానీయం సమర్పయ అమృతాపితనమది ఉత్తర పక్షమున హస్తోపక్షామి పాదోపక్షామి శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం పెట్టుకున్నాం. ఆ స్వామిని మనము మూడు సార్లు పైకి కిందికి అనుకొని ఎడమ పక్కకు పెట్టుకొని అమ్మవారి పూజ చేసుకోవాలి.
గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పుష్పం సమర్పయామి, ఒక పుష్పము పెట్టుకోవాలి. మనం ఇప్పుడు శ్రీ సూక్తంతోన చదువుకుంటూ పువ్వులు కానీ అక్షంతలు కానీ కుంకుమతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పువ్వులతోన చేసుకుందాం. ఇప్పుడు ఓం హిరణ్యవర్ణాయే నమః, ఓం హరణ్యే నమః, ఓం సువర్ణ రజత సృజాయే నమః, ఓం చంద్రాయే నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం అనపగామిన్యే నమః, అశ్వపూర్వాయే నమః, ఓం రథమధ్యాయే నమః, అస్తినాద ప్రబోధిన్యే నమః, ఓం శ్రియై నమః, ఓం దేవ్యై నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం అర్ధాయే నమః, ఓం జ్వలంతే నమః, ఓం తృప్తాయే నమః, ఓం తర్పమయన్యే నమః, ఓం పద్మాసితాయే నమః, ఓం పద్మవర్ణాయే నమః, ఓం ప్రభాసాయే నమః, ఓం యశసా జ్వలంత్యే నమః, ఓం దేవజుష్టాయే నమః, ఓం ఉదారాయే నమః, ఓం పద్మిన్యే నమః, ఓం ఆదిత్యవర్ణాయే నమః, ఓం బిల్వనిలాయే నమః, ఓం కీర్తిప్రదాయే నమః, ఓం బుద్ధిప్రదాయే నమః, ఓం గంధర్వధారాయే నమః, ఓం దురావర్షాయే నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం కర్షిణ్యే నమః, ఓం సర్వభూతానమీశ్వర్యే నమః, ఓం మనసా ఆకుత్యే నమః, ఓం వాచస్పత్యాయే నమః, ఓం పశూనాం రూపాయే నమః, ఓం అనస్య యశసే నమః, ఓం కర్దమమాత్రే నమః, ఓం పద్మమాలిన్యే నమః, ఓం చిక్లితమాత్రే నమః, ఓం పుష్కరిణ్యే నమః, ఓం పుష్టే నమః, ఓం సువర్ణాయే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం సూర్యాయే నమః, ఓం యకర్యన్యే నమః, ఓం యశ్యే నమః, ఓం పింగళాయే నమః, ఓం చంద్రాయే నమః, ఓం సర్వసంపత్ప్రదాయే నమః, ఓం పద్మప్రియాయే నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మహస్తాయే నమః, ఓం పద్మాలాయే నమః, ఓం పద్మదళాయతాక్షే నమః, ఓం విశ్వప్రియాయే నమః, ఓం విష్ణుమనోనుకూలాయే నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం విష్ణుప్రత్యే నమః, ఓం పద్మాకరాయే నమః, ఓం ప్రసన్నవదదాయే నమః, ఓం సౌభాగ్యదాయే నమః, ఓం భాగ్యదాయే నమః, ఓం అభయప్రదాయే నమః, ఓం నానావిధమణిగణభూషితాయే నమః, ఓం భక్తాభీష్టఫలప్రదాయే నమః, ఓం హరిహర బ్రహ్మాదిభిస్సేవితాయే నమః, ఓం పార్శ్వే పంకజ శంఖ పద్మని నిభివిక్తాయే నమః, ఓం ధవళతారాంకుశ గంధమాల్య శోభాయే నమః, ఓం హరివల్లభాయే నమః, ఓం మనోజ్ఞాయే నమః, ఓం త్రిభువనాభూతికర్యే నమః, ఓం క్షీరసముద్రజతనాయే నమః, ఓం శ్రీరంగధామేశ్వర్యే నమః. ఓం దాసీభూత సమస్త దేవవనితాయే నమః. ఓం లోకైక దీపాంకురాయే నమః. ఓం శ్రీ మన్మంద కటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాయే నమః. ఓం త్రైలోక కుటుంబిన్యే నమః. ఓం సరసిజాయే నమః. ఓం ముకుంద ప్రియాయే నమః. ఓం కమలాయే నమః. ఓం కమలాయకార్త్యే నమః. ఓం విష్ణుకృత కమలవాసిన్యే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం కమలలోలమ దౌర్భాగ్యర్యే నమః. ఓం నమాతం శరణ్యే నమః. ఓం గరుడవాహనాయే నమః. శేషశాయిన్యే నమః. అప్రమేయ వైభవాయే నమః. లోకేశ్వర్యే నమః. లోకనాథదయితాయే నమః. ఓం దాంతాయే నమః. ఓం రమాయే నమః. మంగళదేవతాయే నమః. ఆకారత్రయ సంపన్నాయే నమః. అరవింద వినాశిన్యే నమః. ఆశిష జనదాసేత్రే నమః. వరదవల్లభాయే నమః. భగవత్యే నమః. శ్రీదేవ్యే నమః. నిత్యానాపాయిన్యే నమః. అఖిల జగన్మాత్రే నమః. అశ్వమాత్రే నమః. ఆస ఆసరణ్య శరణాయే నమః. శ్రీ దేవ్యే నమః. ఓం శ్రీ సూక్త అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ధూపం ఆగ్రహమి అగరవత్తులను కదా ధూపము చూపించుకోవాలి. దీపం దర్శయామి, దీపము చూపించుకోవాలి. నైవేద్యం ఏంటంటే అరటి పండ్లు, సలివిడి, వడపప్పు, కొబ్బరికాయ, పరవానము. నైవేద్యం అమ్మవారికి పరవానం అంటే ఇష్టం కదా, పరవానం నైవేద్యం పెట్టుకున్నాను. ఓం భూర్భువస్వాహ తస్త్రవితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రజసత్వంతర ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య ఒక నీళ్ళ చుక్క, మధ్య మధ్య పానీయం సమర అమృత పితామహ ఉత్తర పురుష నైవేద్యం సమర్పయామి. తాంబూలం అండి, మూడు ఆకులు రెండు ఆకులు తాంబూలము. తాంబూలం సరే. ఇక్కడ ఏంటంటే మనము హారతి ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదంటే మనం ఇప్పుడు నేను ఇచ్చుకుంటున్నాను. పంచోపచార పూజ కదండి మనము. పంచోపచారం ఏంటంటే మనం ఐదే కదండి, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. కానీ నేను హారతి ఇస్తున్నాను. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. ఇలా హారతి మూడు సార్లు అమ్మకు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి.
ఇలా సింపుల్ ప్రతి శుక్రవారం ఇలాగా చేసుకోవచ్చండి ఈ పూజను. సింపుల్గా ఉండి మన హిర మనం శ్రీ సూక్తం ఏంటంటే అభిషేకము చేసుకుంటాం కదా, అభిషేకం చేసుకోకుండా ఇలా పువ్వులతోన ఇలాగ మనం చేసుకోవచ్చు. రెండు అక్షంతలు పట్టుకొని మనం ఈ మంత్రం చదువుకొని ఒక పల్లెంలో వదులుకోవాలి. మంత్రహీనం క్రియాహీన యద్భూత మయాదేవ పరిపూర్ణం తదస్య అనయ ధ్యాన ఆవాహనాడి పంచోపచారం పూజం సమర్పయామి. రెండు అక్షంతలు పల్లెంలో వదులుకోవాలి. మనం ఈ వీడియోలో మనం అమ్మవారి పూజ చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.